హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మా కోడలు పొద్దున్నే పెట్టుకున్న దీపం ఈరోజు అయితే ఇప్పుడుకైతే 11:30 అయింది. దీపం ఇంకా ఇలా చక్కగా వెలుగుతుంది. పూజ రూము ఇంకా బాగా సర్దుకోలేదు. ప్రస్తుతం అయితే ఇలా చైర్లో పెట్టుకుని ఇలా దీపం పెట్టుకుంటుంది రోజు. నేను ఈరోజు జంతికలు చేస్తున్నాను. మినపప్పుని లైట్గా వేయించి చల్లారాక మిక్సీ వేసుకుని బియ్యం పిండిలో మినపిండి కలిపి జంతికలు అయితే చేస్తున్నా. ఇంటి దగ్గర అయితే మిల్లు పట్టించుకుంటాం కదా, ఇంకా ఇక్కడ ఉత్త బియ్యం పిండిలోనే ఇవి కలిపి చేస్తున్నా. ఇండియా నుంచి తెచ్చిన స్నాక్స్ అన్నీ అయిపోయినాయి. 3 కప్పుల బియ్యం పిండికిను అరకప్పు మినపిండి వేసి కలిపాను. కొంచెం నువ్వులును ఉప్పు కారం ఒక స్పూన్ బటర్ వేసి కలిపా. బటర్ని కొంచెం కరిగించేసాను. చాలా గుల్లగా వచ్చినాయి, బాగున్నాయి. మళ్ళా నేను కేకుకి పిండి కలిపి, ఇక్కడ కేక్ గిన్నె లేదు అందుకని నేను ఇలా సెట్ చేసుకున్నా. ఒక పెద్ద పాత్రలో అయితే కాస్త ఉప్పు వేసి పెట్టేసి, పైన పిల్లలది స్కూల్ది టిఫిన్ బాక్స్ ఉంది వాడేసినయే, అదైతే అంటుకోదులేని అది పెట్టా. ఇదేమో ఏట మాంసం కూర అయితే వండుతున్నా. కుక్కరు 6 విజిల్స్ వచ్చా కట్టేసా, మూత తీసా, కొంచెం వాటరీగా ఉందని కొంచెం సేపు అయితే పెట్టాను. ఇంకా అయిపోయింది, ఇది కట్టేస్తా. రైస్ ఏమో కరెంట్ కుక్కర్లో పెట్టా. ఈ జంతికలు చేస్తున్నాను. ఒకసారి 2 గిన్నెల్లో వేసిన కేక్ని అయితే ఇలా ప్లేట్లోకి తీసుకున్నా. చిన్న గిన్నెలోదైతే మా వాళ్ళు టేస్ట్ చూస్తామని తీసేశారు. కేక్ అయితే ఇలా వచ్చింది. అసలు వేడిగా ఉన్నప్పుడు చాలా సాఫ్ట్గా ఉంది. ఇప్పుడు కొంచెం ఇప్పుడైనా పర్వాలేదు, ఇది బాగా చల్లారిపోయింది. అసలు ఇక్కడ బాగా కూలింగ్ ఎక్కువ కదా. రెండోసారి ఏమో ఇప్పుడు వేసాను. నాకు పాత్ర లేక ఇలా పెట్టాల్సి వచ్చింది 2 సార్లుగా. ఇంకా మూడోసారి కూడా ఇంకా ఉంది పిండి. ఇదిగో మిక్సీ జార్లో ఉంది. అది అయిపోయాక వేస్తా.
ఈరోజు వంట అయితే నేనే చేస్తానమ్మా అని చెప్పాను. రైసు ఇలా కరెంట్ కుక్కర్లో పెట్టేసా, అయిపోయింది. తను సామాన్ అన్నీ నీట్గా కడిగేసి, అమ్మ మళ్ళీ వచ్చినవన్నీ నేనే కడుగుతాను, ఈ వంటలో ఏం సాయం వద్దన్నారు కదా అని స్ట్రిక్ట్గా చెప్పింది. ఏమీ కడగొద్దన్నీ నేనే కడుగుతానని. ఈ మళ్ళీ వచ్చినాయి ఇంకా వస్తాయి, అన్నీ పెట్టేసి ఉంచుతాను. ఇదిగో పిండి తీసి జల్లిచ్చి ఇవన్నీ ఇలా తీసి పెట్టుంచా. వంట అయిపోయాక ఇవి తనైనా సర్ది పెడుతుంది చక్కగా నీట్గా. నేను మధ్యలో పని వదిలేసినా నీట్గా సర్ది పెడుతుంది. ఈ రైస్ కుక్కర్ అయితే తీసుకొచ్చాడు మా అబ్బాయి. ఇది బయటికి ఆవిరి వచ్చి చెక్క పాడైపోతుందంట దీనికి అని ఆ రైస్ కుక్కర్ అయితే తెచ్చాడు. కానీ నేను ఈ రోజుకైతే ఇందులోనే పెట్టేసా, దాంట్లో పెట్టడం నాకు రాదని. ఈ కోకోనట్ వాటర్ పట్టుకొచ్చాడు మమ్మల్ని తాగమని. క్రితం సారిది వేరే రకంగా ఉంది, ఈ ఒక రకంగా ఉంది. జంతికలు మాడిపోయినాయి ఏమో చూసేద్దాం. వేగుతూ ఉంటే నేను వీడియో తీస్తున్నా. వీళ్ళకి పిండి వంటలు పెట్టుకునే డబ్బాలు కూడా లేవు ప్రస్తుతం, అయితే దీంట్లో పెడుతున్నాను. మమ్మల్ని తెమ్మన్నాడు కానీ ఇండియా నుంచి కుదరలేదు. వెయిట్ అసలు సరిపోయినాయి అప్పటికే పచ్చళ్ళు పిండి వంటలు. ఈసారి వచ్చినప్పుడు అయితే తేవాలి. ఇది కూడా నేను ఇండియా నుంచే తీసుకొచ్చా.